వీడియో
కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఏ నమ్ మన నాగలాపురం అంటే అక్కడంతా తమిళ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆ என்னங்க அங்க உங்க நிலம் வழி இதெல்லாம் கூட ப்ராப்ளம் இருக்குதுன்னு சொல்லி சொல்லி வந்தாங்க. உண்மையா? என்ன நிலைமை? என்னத்துக்கு அது மாதிரி நீங்க ப்ராப்ளம் என்ன சொல்லுங்க. తెలుగులో நல்லா பேசுறியா?
తెలుగు తెలుగులో ఇప్పుడు ముందుగా బజారు వీధి నుంచి పన్నెండు రెండు వందల అడుగులు ఒక రోడ్డు ఉంది, కామన్ వే.
ஆ நல்லா பேசுங்க. நான் తెలుగులో మాట్లాడండి. ఆ ఆ ఆ
దాన్ని చింతల మునిరత్నం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పనిచేసే అతను కబ్జా చేసినాడు.
ఆ ఆ ప్రభుత్వ అధికారి దుర్మార్గుల్లో ఉన్నాయా?
ప్రభుత్వాధికారి కబ్జా చేసి ఫోర్జరీ డాక్యుమెంట్ రెడీ చేసినారు.
Forgery document okay.
దీన్ని పక్కాగా మేము అన్ని ఆధారాలతో ఇచ్చినా కూడా పంచాయత్ సెక్రటరీ పట్టించుకోలేదు, ఎంఆర్ఓ పట్టించుకోలేదు, కలెక్టర్ పట్టించుకోలేదు, డిపిఓ పట్టించుకోలేదు. ఏ అధికారి పాత గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆ గవర్నమెంట్లోనూ పట్టించుకోలేదు, తెలుగుదేశం గవర్నమెంట్లో. అదే మాదిరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వైసీపీ గవర్నమెంట్ వీళ్ళు పట్టించుకోలేదు. కానీ మాకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పక్కా ఆధారాలు దొరకలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో వైసీపీ గవర్నమెంట్లో పక్కాగా ఆధారాలు దొరికింది, కోర్టు జడ్జిమెంట్లు కూడా ఉంది. ఇవన్నీ ఎత్తుకొని పోయి ఇచ్చినా కూడా ఏ అధికారి కూడా దీనిపైన చర్యలు తీసుకోలేదు. అతను కబ్జా చేసిన అతను ఛాలెంజ్ చేస్తున్నాడు, గవర్నమెంట్ ఏదన్నా ఉండి నేను పెట్టిందే చట్టం, నేను పెట్టిందే న్యాయం, నేను పెట్టిందే ధర్మం అంటున్నాడు. ఈ పన్నెండుకు రెండు వందల అడుగుల వెనకాల రెండు ఎకరాలు వేదనారాయణ స్వామి గుడికి సంబంధించిన అగర్త భూములని రెండు ఎకరాల ల్యాండ్ ఉంది.
రెండు ఎకరాలు దేవుడి గుడికి సంబంధించింది.
ఆ గుడికి సంబంధించిన ల్యాండ్. ఆ అగర్త భూముల్ని రెండు టీటీడీ హ్యాండ్ ఓవర్ చేయలేదు చేయలేదు అగర్త భూములు రెండు ఎకరాలని దీంట్లో వైసీపీ ఎంపీటీసీ మోహన్ మొదలియార్ రెండు వేల పదహారులో రేణుకమ్మ ఎంఆర్ఓ ఎంజాయ్మెంట్ ఇచ్చి ఓకే చేసింది.
టీటీడీ అదే ఎంజాయ్మెంట్ ఓకే
ఎంజాయ్మెంట్ ఇచ్చి ఓకే చేసింది. దీన్ని ఒకటి పరిశీలిస్తే చాలు, తూతూ మంత్రంగా వస్తారు అధికారులు, ఎవరు పట్టించుకునేది లేదు. ఆ జడ్జిమెంట్ కాపీ ఉండే ఏది ఉన్నా అట్లా ఎత్తి పారేస్తారు.
జడ్జిమెంట్ ఉందా?
ఉన్నది ఉంటే కూడా దాన్ని ఎత్తి ఆడ పారేస్తారు, దాన్ని పట్టించుకునేది లేదు. ఇంత దీనికి ముందు వరస్ట్ అయిన గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ అనేసి ఈ గవర్నమెంట్లో ఇస్తే ఈ గవర్నమెంట్ కూడా అట్నే ఉండదు.
ఇది మంచి గవర్నమెంట్ అని చెప్పి ప్రచారం ఉంది. మీరు ప్రయత్నం చేయడం లోపం ఉందేమో చూసుకోండి.
గవర్నమెంట్ గవర్నమెంట్ మంచిదైతే జనం మధ్యలో మీటింగ్ పెట్టి జనాన్ని అడగమని చెప్పాలా, మంచి గవర్నమెంటా కాదని చెప్పేసి.
శాఖల నందు తొమ్మిది అరవై తొమ్మిది బి ఫార్టీ ఫైవ్ నందు మొత్తం యాభై ఎకరాల భూమి ఉంది. దీంట్లో గుడికి సంబంధించినటువంటి రెండు ఎకరాల అగస్త్యన్ భూమి అప్పట్లోనే ఉంది. దాన్ని ఈ సచివాలయం వెనక ఆ రోడ్డుకి వెనక రెండు పక్కల మధ్యలో ఒక ఇరవై మంది ఆక్రమించుకున్నారు. అది తహసీల్దార్ గారు కూడా చెప్పినారు, మాకు కూడా ఆదేశాలు జారీ చేసినారు. ఈనాడు పేపర్లో కూడా వచ్చింది. దీనిపైన సర్వేయర్ గారు, ఆర్ఐ గారు, తహసీల్దారు మేమందరం వెళ్ళి వాళ్ళకి నోటీసులు జారీ చేసి దాని మీద సమగ్ర నివేదిక తహసీల్దార్కి సమర్పిస్తాము. తదుపరి తహసీల్దార్ గారు కలెక్టర్ గారికి నివేదిక ఇస్తారు. దీంట్లో ఎలాంటి రాజకీయ నాయకత్వం ఇచ్చినా మేము ఎదుర్కొని సిద్ధంగా చేయడానికి ముందుకు వస్తున్నాం.
ఇన్ని రోజులు ఆక్రమణ జరుగుతామంటే అధికారులు గమనించలేదా?
అది మా దృష్టికి ఇప్పుడే పేపర్కి వచ్చింది. మేము తహసీల్దార్ అందరూ కొత్తగా చేరినాము. మా దృష్టికి వచ్చిన వెంటనే వారంలో దీన్ని పరిష్కరించడానికి పూనుకున్నాము.
సార్, అగస్త్య అగస్త్య భూమి గురించి చాలా ఆక్రమణలు జరిగినాయనేసి ఆరోపణలు ఉన్నాయి.
అదే
నాగలాపురం తహసీల్దార్గా మీ స్పందన చెప్పండి.
అదే చెప్తాం సార్. దాని గురించి మాకు సచివాలయం వెనుక ల్యాండ్ సర్వే నెంబర్ తొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒకటి విస్తీర్ణం యాభై ఎకరాలు గ్రామకంఠం, అందులో రెండు ఎకరాలు వీళ్ళు గుడికి వదిలినారు. క్రమేపీ మాజీ విఆర్ఓ మరియు ఇతరులు ఇరవై మంది ఆక్రమించుకున్నారని మాకు తెలిసినది. ఇరవై మందికి నోటీసులు ఇచ్చి సర్వే చేసి విచారణ జరిపి భూమిని కబ్జా చేసిన వారిపై చర్య గైకొంటాము మరియు కలెక్టర్ వారికి కూడా నివేదిక పంపుతాము విషయం తెలియజేస్తుంది.
సార్, ఎప్పటి లోపల సర్వే చేసి?
ఒక వారం లోపల సర్వే అన్ని చేసి మీకు డీటెయిల్గా రిపోర్ట్ పంపిస్తాం.
ఎన్నో సమస్యలు ఉన్నాయి, వంద సమస్యలు ఉన్నాయి, నేను కాబట్టి చూపిస్తాను. మొన్నటి వరకు పుత్తూరు నుంచి పాలమనం వరకు రోడ్డు ప్యాచ్ వర్క్ చేసినారు. బుధవారం బేస్తారం వేసి శుక్రవారం లేచిపోయింది. అప్పుడు మంచి గవర్నమెంట్ ఎందుకు అవుతుంది? దీనిపైన ఎవరు వాయిస్?
అంటే ఒక వారం కూడా ఉండలేదా? లేదా?
బుధవారం బేస్తారం వేసి శుక్రవారం లేచిపోయింది. ఆ ఎవరు దాన్ని? అదే మరి పుత్తూరు నుంచి ఊతుకోట వరకు తొంభై కోట్లు రోడ్డుకు డబ్బిస్తే దీన్ని నాసిరంగంగా వేసి ఎన్నో మంది నూట డెబ్బై మూడు మంది దాకా చచ్చిపోయినారు.
నూట ఊరి ఇదేందే ఇదేం లెక్క ఇదే
డెబ్బై మూడు మంది దాకా చచ్చిపోయినారు. అంతే యాక్సిడెంట్ లో.
ఇంత ఉందా?
అవును, నేను కావాలంటే మీరు ఇప్పుడు రండి, కావాలంటే నేను చూపిస్తాను. కావాలంటే ఎవరు వస్తారు, ఏ ఛానల్ ఉన్నారో, ఎవరైనా దమ్మున్న ఛానల్ ఉంటే మేము ఊరికి నేను దమ్మున్న ఛానల్ దమ్మున్న ఛానల్ అంటారు. ఏ ఛానల్ వాళ్ళు కూడా దాన్ని పట్టించుకో కూడా పట్టించుకోరు.
అంటే ఎవరికి దమ్ము లేదంటావు?
ఇవన్నీ అంత ఊరికే ఏం లేదు, ఏం పట్టించుకునేది లేదు. మేమేమైనా చెప్పినా
ఎవరికి దమ్ము లేదంట.
ఏమీ లేదు ఊరికి. నేను కావాలంటే ఛాలెంజ్ చేస్తాను, మీరు రండి. నేను బస్ పెట్టాను, మీకేం కారు పెట్టమంటే కూడా పెడతాను. కావాలంటే రండి.
ఓకే,
పుత్తూరు నుంచి పాలమూరు వరకు ప్యాచ్ చేసినారు. బుధవారం బేస్తవారం వేస్తే శుక్రవారం లేచిపోయింది.
అన్ని ఎగిరిపోయాయి.
అప్పుడు ఏం గవర్నమెంట్ మంచి గవర్నమెంట్? గవర్నమెంట్ మంచిదంటే ఒక సాధారణ వ్యక్తి పోతే కూడా ఒక గవర్నమెంట్ ఆఫీసుకు పోతే ఖచ్చితంగా వాళ్ళకి పని చేసి కరెక్ట్ గా పంపిస్తే, చదువు రానోడు కూడా పంపిస్తే మంచి గవర్నమెంట్. అదే విధంగా ఒక ముప్పై కిలోమీటర్ల సైకిల్ తొక్కితే అతనికి కష్టం లేకుండా రోడ్లో కానీ పోయి వచ్చేస్తే అప్పుడు మంచి గవర్నమెంట్. సింపుల్ మ్యాటర్, ఇంక అవసరం లే.
నువ్వు సైకిల్ తొక్కలేవు కాబట్టి మంచిగా గవర్నమెంట్ లేదు కాదంటావా?
అంతే, సైకిల్ తొక్కను కూడా అవ్వదు కాబట్టి మంచి గవర్నమెంట్ కాదు కదా.
ఓకే ఓకే
ఓ ముప్పై కిలోమీటర్లు తొక్కని చూస్తాం, సైకిల్ చూస్తాము, మీకు కష్టం వస్తుంది. కానీ ముప్పై కిలోమీటర్లు బాగా క్లీన్ గా తొక్కేసినట్టు ఏం లేదు, గవర్నమెంట్ బాగానే ఉన్నట్టు లెక్క.
ఓకే ఓకే.
అది అదే మాదిరి ఇంకా ఎన్నో ప్రాబ్లమ్స్, జనాలు ఇక్కడ చచ్చిపోతా ఉన్నారు. కానీ ఆడ ఎవరికి చంద్రబాబు నాయుడు దగ్గరకో, లోకేష్ దగ్గరకో, పవన్ కళ్యాణ్ దగ్గరకో, ఎవరి దగ్గరకో పోలేరు. ఒకవేళ పోయినా కూడా మేము చూస్తాము పొండి అని పంపిస్తారే కానీ ఆడ పనులు అయ్యేది లేదు. మీరు కావాలంటే నేను ఛాలెంజ్ చేస్తాను, మీరు క్రాస్ చెకింగ్ కావాలంటే మీరు ఏ ఛా ఎవరికైనా సరే ఫోన్ చేసి అర్జీదారులకి మీ పని
మీరు అసలు విషయం చెప్పండి, ఏదో వెళ్ళిపోతుంటారు.
అసలు విషయం అదే నేను చెప్పింది.
ఏ భూమి ఆ
కామన్ వే కబ్జా చేసినారు కదా, అది జడ్జిమెంట్ కూడా ఉంది, దాని గురించి కూడా పట్టించుకోలేదు. రెండు ఎకరాలు అగర్త భూములు, దాన్ని రెండు ఎకరాలని పట్టించుకోలేదు, దీన్ని కబ్జా చేసి అది పది కోట్ల రూపాయలు ల్యాండ్ ఉంటుంది.
వాటిని దీని ఎంత విలువ ఉంటుంది మొత్తం?
ఇది ఒక పది కోట్ల రూపాయలు రెండు ఎకరాలు ఉంటుంది.
పది కోట్లు,
ఈ కామన్ వే వచ్చి ఒక అరవై లక్షలు ఉంటుంది.
అరవై లక్షలు.
ఎవరు పట్టించుకోవడం లేదు.
ఇది మన కామన్ మ్యాన్. మీ పేరేం పేరు?
నా పేరు జయ శ్రీనివాసరావు, బీజేపీ మండల కోశాధికారి, నాగలాపురం.
ఆ బీజేపీ మండల కోశాధికారి అంట. బీజేపీ ప్రభుత్వం ఆ రా దేశంలో ఎట్లా ఉందో ఏమో గానీ నాగలాపురంలో మాత్రం ఈ కోశాధికారి గారు బాగా వర్క్ చేస్తున్నట్టు కనబడుతున్నారు. చాలా సంతోషం, కంగ్రాట్స్. ఆ ఇప్పుడు ప్రభుత్వం ఆ నిర్వహణ మంచి ప్రభుత్వం అని చెప్పుకొస్తుంది. అయితే మంచి ప్రభుత్వంలో భాగస్వామ్యం కూడా బీజేపీ ప్రభు బీజేపీ కూడా భాగస్వామ్యం ఉంది. ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ అని కూడా చెప్పుకొస్తా ఉంటారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఇవాళ ప్రాంతంలో చాలా దుర్మార్గంగా వాళ్ళ భూముల్ని రెండు కోట్ల అరవై లక్షలకు సంబంధించిన భూమిని ఆ పది కోట్ల అరవై లక్షల భూమిని వెంటనే స్వాధీనం చేసుకొని ప్రభుత్వం గుడికి సంబంధించిన భూమిని రక్షించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పది కోట్లు పది కోట్ల అరవై.
చాలా విషయాలు చెప్పుకొచ్చినారు. ఇవన్నీ కూడా దృష్టిలో అధికారులు పెట్టుకొని వెంటనే సమస్యలు పరిష్కరించాలని, మంచి ప్రభుత్వానికి మంచి సర్టిఫికేట్ ఇవ్వాలా, మీ మీ కార్యకర్తే జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కోరుతూ మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఓకే.